అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం రంగంపల్లి పంచాయతీ ఎంపీపీఎస్ స్కూల్ నందు భారతరత్న అంబేద్కర్ నేతృత్వంలో రూపొందించిన రాజ్యాంగం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. జాతీయ జెండా ఎగురవేసిన వారు కాంగ్రెస్ పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోశాలదేవి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎన్ శాంతయ్య. గణతంత్ర దినోత్సవం సందర్భంగా రైల్వే కోడూరు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గోశాలదేవి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎన్నో శాంతయ్య వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం రూపకల్పనలో ఎందరో మహనీయులు త్యాగాలను గుర్తు చేసుకున్నారు. ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగం పేరు పొందిన పరిచిన భారత రాజ్యాంగం చైర్మన్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు దేశ ప్రజలు రుణపడి ఉంటామని, ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వం మరియు న్యాయాన్ని అందించడంలో కీలకమైందని, ఈరోజు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛకు కారణం ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలమని, ప్రతి పౌరుడు బాధ్యతతో దేశానికి సేవ చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు స్కూల్ స్థలం దాత పార్టీ సీనియర్ నాయకులు N Subbaramireddy, school teacher K Susheela, C R P Leela Krishnaiah, Congress party Pullampeta మండలం యూత్ కాంగ్రెస్ నాయకులు సిగమల రవి తదితరులు పాల్గొన్నారు.
Attention, national anthem begin.
నాయక జయ హే భారత జపస ఉచ్చరవంగ హిమాచల యమున గంగ ఉచ్చల శిఖరంగ శివాచ ఆశిష మాహే జాహే జాయ రాజా నమన అతినాయక జయ హే భారత భాగ్య విధాత హే జయ హే జయ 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 హే.